పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు. ఎందుకు దుఃఖపరచకూడదు? దుఃఖపరిస్తే ఏమవుతుంది? యాక్చువల్గా మీరు దేవుడు ఎందుకు పరిశుద్ధాత్మనిచ్చాడు? దేవుని ఆత్మను ఎందుకు ఇచ్చాడు? ఆయన మనల్ని ముద్రించాడు. ఎప్పటి వరకు? మన విమోచన దినము వరకు, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేంత వరకు, మనము విమోచించబడేంత వరకు, లేకపోతే ఆయన రాకడ వచ్చేంత వరకు ఆయన మనల్ని భద్రపరుస్తున్నాడు, ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ఆయన ఆత్మ ఎందుకుంది నాలో అని అంటే విమోచించబడేంత వరకు నన్ను ప్రొటెక్ట్ చేయడానికి, నాకు క్షేమాన్ని ఇవ్వడానికి, నన్ను సరైన మార్గంలో నడిపించడానికి, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి కదండి. విమోచన దినము వరకు ఆయన మనకు ఒక ఆత్మనిచ్చాడు, దేవుని ఆత్మనిచ్చాడు. మనం విమోచించబడేంత వరకు, ఈ శరీరములో నుంచి విమోచించబడేంత వరకు, పరలోక రాజ్యానికి చేరుకునేంత వరకు ఆయన నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటప్పుడు నాలో ఉన్న ఆత్మకు నేను ప్రయారిటీ ఇవ్వకపోతే, నాలో ఉన్న దేవుని ఆత్మకు ఇంపార్టెన్స్ నేను ఇవ్వకపోతే, నా జీవితము ఆయన మీద ఆధారపడకపోతే, నా ఇష్టం మీద, నా ఆలోచనల మీద, నా జ్ఞానం మీద ఆధారపడినప్పుడు ఆయన ఏమవుతాడంట? దుఃఖపడతాడు కదా. అదే రాయబడింది, దుఃఖపరచకండి. ఏ విధంగా దుఃఖపరుస్తున్నాం? 31వ వచనంలో సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించండి. దీని వలన పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. అసూయ, కోపాలు, ద్వేషాలు, దీని వలన ఆయన దుఃఖపడితే, ఆయన నన్ను విమోచించడానికి ఆ దేవుడు ఆయనను నాకిస్తే, ఆయన దుఃఖపడితే, ఆయన ఆరిపోతే, తెస్సలో చూస్తా, మొదటి తెస్సలో ఆత్మను ఆర్పకండి అంటాడు. ఆత్మ ఆరిపోతే ఇంకా నా పరిస్థితి ఏంటి? నా జీవితం ఏంటి? ఆలోచన చేసే ప్రయత్నం చేసి నా జీవితంలో ఆయనకు కాకుండా దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నా? నా బ్రతుకే ఆయన ఇచ్చింది. ఆయన బ్రతుకు అని అంటే నేను బ్రతుకుతున్నాను, మనము బ్రతుకుతున్నాం, జీవిస్తున్నాం. ప్రతి క్షణము ఆయన కనికరము, ఆయన కృపనే. ఇది నాకు అర్థమైనప్పుడు నా జీవితం ఏ విధంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఏ మార్గంలో నడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఒక్కసారి ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.